ఏంటి తమ్ముడు, నా బండి పని అయిపోయిందా?
అయిపోయిందన్నా.
అన్నా, నా బిల్లు ఎంత అయింది?
నేను ఊరెళ్ళాను భయ్యా. మీ బండి మా కుర్రోడు బాగు చేశాడు, అతన్ని అడగండి.
సరే, నిన్నే అడగమంటున్నాడు, ఎంత అయింది?
1600 అయిందన్నా.
1600? 1000 రూపాయలు ఇస్తా. 700 అయిందని మీ మేస్త్రికి ఇచ్చి 300 నువ్వు తీసుకో.
మా మేస్త్రి నాకు చిన్నప్పటి నుంచి పని నేర్పించాడు. నేను మా మేస్త్రిని మోసం చేయను.
అరే పిచ్చోడా, మోసం చేయకపోతే నీకు రూపాయలు అవుతుందిరా. సరే ఓ పని చేయి, 1200 ఇస్తా, 500 నువ్వు తీసుకో, 700 మేస్త్రికి ఇవ్వు. ఎలా బతుకుతావురా?
సరే అన్నా.
ఏంటి తమ్ముడు, మా వాడిదే బండి, నేనే పంపించా, అయిపోయిందా రిపేరు?
అయిపోయిందన్నా. బిల్లు 700 అయింది. 500 ఇవ్వు, 300 మేస్త్రికి ఇచ్చి 200 నేను తీసుకుంటా.
చెప్పానా ఈడు మనోడే అని. కాసేపు మేస్త్రితో ఆడుకునొద్దాం పదా. ఏంటి మేస్త్రి గారు, ఎలా ఉన్నాయి మీ పనులు?
అంత నమ్మకమైన కుర్రోడు నా దగ్గర పని చేస్తుంటే నాకు పనులు ఎందుకు తక్కువ ఉంటాయి?
నమ్మకమైనోడంట. సర్లే కానీ మా వాడికి 500 వేశారు బిల్లు, ఏం చేశారేంటి పని?
500 ఎవరు చెప్పారండి? మీ బండికి చిన్న రిపేరే, 200 ఉంటే సరిపోద్ది.
ఆ? 200?
బిల్లు 700 అయింది. 500 ఇవ్వు, 300 మేస్త్రికి ఇచ్చి 200 నేను తీసుకుంటా.
వాడిని నువ్వు మోసం చేయడం నేర్పించావు, వాడు నిన్ను మోసం చేశాడు, తప్పేం లేదు.